అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం కోటపాడు, కింతాడ గ్రామాల్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తితో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. 19 కోట్ల పంచాయతీరాజ్ నిధులు, 9 కోట్ల సాస్కి నిధులతో శంకుస్థాపన చేయడం ఆనందదాయకంగా ఉందన్నారు. మాడుగుల నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని, మంత్రిగా అనుభవం ఉన్న బండారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం ఈ ప్రాంతం అదృష్టమని పేర్కొన్నారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక వైఎస్ఆర్సీపీ బురద జల్లే ప్రయత్నం చేస్తుంది అని మండిపడ్డారు. రాజమండ్రిలో ఫాస్టర్ మృతి, పల్నాడులో అల్లర్లు, అంబేద్కర్ విగ్రహాలపై పెట్రోల్ పోసి నిప్పు పెట్టేవన్నీ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించే ప్రయత్నాలు వైసీపీ చేస్తుంది అని ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వన్ సైడ్ ఎన్నికలుగా 100% కూటమి నేతల్నే గెలిపించాలి అని కోరారు.
ఇక్కడే మరి ఆర్సెలర్ మిట్టల్ మన పాయకర్ ఇక్కడ మన నక్కపల్లిలో దగ్గర దగ్గర 1,00,000 కోట్ల రూపాయలతో వాళ్ళు ఒక పరిశ్రమను పెట్టబోతా ఉన్నారు, స్టీల్ ప్లాంట్ని. తిరిగి మళ్ళీ విశాఖ స్టీల్ ప్లాంట్ వాళ్ళ అభివృద్ధిలోకి రాబోతా ఉంది. అక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలంటే ఫార్మా ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి ఒక పార్క్ ఇస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ ఎన్ని చేసినా, ఎవరు ఎన్ని చేసినా ఈ రాష్ట్రాన్ని రేపు రాబోయే 2029 నాటికి దేశంలోనే మూడో అగ్రరాష్ట్రంగా నిలబెట్టాలనేది మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. మరి ఇవాళ ఒక మంచి ఆలోచన చేశారు. ఏదైతే ఎప్పుడు చూసినా మా మీద కూడా మాడుగులు వెనకబడింది కాదు, ఇది వెనకబడిన ప్రాంతం కాదు, వెనక నెట్టబడినటువంటి ప్రాంతం. తప్పకుండా అన్నగారి నాయకత్వంలో మరింత ముందుకెళ్తానని పూర్తి నమ్మకం, విశ్వాసం అయితే నాకు ఉంది. ఎందుకంటే ఆయన అనుభవం సామాన్యమైనది కాదు. మంత్రిగా వారు చేసినటువంటి కార్యక్రమాలు, మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు. అలాగే తెలుగుదేశం పార్టీలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు తెలిసినటువంటి వ్యక్తి. పార్టీ కార్యక్రమాల్లో కానీ ప్రభుత్వ కార్యక్రమాలు కానీ అనుభవంతో ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చినా ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి రెస్పాండ్ అవ్వడం. ఇవాళ మీకు ఒక్క మాజీ మంత్రి శాసనసభ్యులు ఒక్కలే కాదు, మీకు ఒక మరో కేంద్ర మంత్రి కూడా ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు కూడా మీకు మరో మంత్రి గారు ఉన్నారు ఇక ఈ నియోజకవర్గానికి. మరి వారందరి నాయకత్వంలో తప్పకుండా ఇక్కడ వాతావరణం చూస్తే చాలా బాగుంది. నేను ఇంకా ఇదంతా బాగా ఎడారిలాగా ఉంటుంది అనుకున్నా కానీ వస్తుంటే చక్కగా పచ్చని పొలాలు, చాలా బాగుంది. మీరు కూడా చాలా సంప్రదాయంగా మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించినందుకు మరొకసారి మీ అందరికీ పెట్టే బదులు వాళ్ళే కట్టి నిర్మాణం చేసి మన పిల్లలు చదువులు ఇప్పించేదానికి ప్రైవేట్ వాళ్ళ ముందుకు వస్తే అది రావడానికి వీల్లేదని చెప్పి అడ్డం పెట్టే కార్యక్రమాలు చేయటం. ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించి ఏదో ఒక మన మీద బురద చల్లాలి ఈ రాష్ట్రం మీద, ఎవరో ఒక పాస్టర్ ప్రవీణ్ అని రాజమండ్రిలో యాక్సిడెంట్లో చనిపోతే దాన్ని కులాల మధ్యన పెట్టడం, నిన్నగాక మొన్న పల్నాడులో ఇద్దరు కొట్టుకుని అందులో ఒక అతను చనిపోతే అది ప్రభుత్వం మీద బురద జల్లాలని ప్రయత్నం చేయటం. ఏంటంటే అశాంతిగా ఉంది ఇది భారత ఆంధ్ర రాష్ట్రంలో, శాంతి భద్రత లేవని ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేయాలని ప్రయత్నం చేస్తారు. అలాగే అంబేద్కర్ గారి విగ్రహం మీద వాళ్ళే పెట్రోల్ పోసి తగలబెడతారు, అది మళ్ళీ ప్రభుత్వమే చేపిస్తుందని చెప్పి అలజడులు సృష్టించాలి. కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి లబ్ధి పొందే కార్యక్రమానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తాడు. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాల వల్ల 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కి 100% వన్ సైడ్గా మీరు ఎన్నిక చేయండి. తద్వారా గ్రామాల్లో అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చేసి చూపిస్తామని కూడా మీకు ఈ